Nandyal Telugu తల్లి ఉద్యానవనంను అభివృద్ధి చేయాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. నంద్యాల పట్టణంలో ప్రధానంగా ఉన్న తెలుగు తల్లి ఉద్యానవనాన్ని అభివృద్ధి చేయాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన కమిషనర్ శేషన్న పార్కు అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరుతున్నారు. పార్కులో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఇప్పటికే మున్సిపల్ పార్కులో విద్యుత్ దీపాలు సుందరంగా అలంకరించారు. పార్కులో చేపట్టిన అభివృద్ధి పనుల పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పార్కు నందు మంచినీటి వసతి ఏర్పాటు చేయాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
ఇది పిల్లల యొక్క ఆనందానికి, ఆహ్లాదానికి, పెద్దలందరికీ కూడా ఆనందించేటువంటి వనరుగా ఉండింది. కానీ గడిచినటువంటి కొద్ది కాలంలో ఇది బలహీనపడటం, మరి మున్సిపల్ కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు మరియు మంత్రివర్యుల యొక్క సహకారంతో ఈ పార్కును అభివృద్ధి చేయడం నిజంగా ఆనందదాయకం. ఈ రోజు చూస్తా ఉంటే ప్రజలకి ఆనందాన్నిచ్చేటువంటి వనరుగా ఉన్నటువంటి పార్కులు ఈ రోజు ఇంత అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. నంద్యాలలో జిల్లా హెడ్ క్వార్టర్స్ కావటం వల్ల ప్రభుత్వాన్ని, మున్సిపాలిటీని అభినందిస్తా ఉన్నా. అదేవిధంగా పిల్లలు ఆడుకోవటానికి మరిన్ని వసతులు కల్పించాలని చెప్పేసి కోరుతూ, అలాగే నంద్యాలలో ఉన్నటువంటి అన్ని పార్కులను కూడా ఇదే రీతిన అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుతా.
కింద గడ్డి అండి, కూర్చొని గడ్డి లేదండి, కంకర తొలగించారు. ఇది చాలా సమస్యగా ఉంది. అదే కాకుండా పిల్లలకు ఆట వస్తువులు అండి, ఆడుకునేటువంటి ఒక్కటి కూడా లేవు, అన్ని ఇరిగిపోయాయి. గత కమిషనర్ గారికి చాలాసార్లు అడిగారు పబ్లిక్, ఆయన స్పందించలేదు. కనీసం ఇప్పుడు వచ్చిన కొత్త కమిషనర్ స్పందిస్తాడేమో. ఈ ఆట వస్తువులు అంటే ఏంటి? ఇంకోటి, ఇక్కడికి ఆదివారం అయితే కుటుంబంతో సహా పిల్లలు పెద్దలు అందరూ వస్తున్నాము. కామన్ మ్యాన్ చెప్పుకోలేనిది ఏంటంటే టాయిలెట్ వ్యవస్థ అసలు లేదు ఇక్కడ. ఏదైనా సమస్య వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత సమస్య అయితే టాయిలెట్ పోవాలంటే లేదు. దానితోడు తాగడానికి నీళ్లు లేవు. ఇది పరిస్థితి. తాగడానికి నీళ్లు లేవు, పోవడానికి టాయిలెట్ లేదు. ఈవినింగ్ వచ్చే వాళ్ళే కాదండి, ఉదయం పూట వాకింగ్ వస్తున్నారు, యోగాకి వస్తున్నారు, జాగింగ్ వస్తున్నారు. వాళ్ళకందరికి తాగునీటి వ్యవస్థ లేదు, బాత్రూమ్ వ్యవస్థ లేదు. కనీసం ఈ రెండు ఏర్పాటు చేస్తే మాకు చాలండి.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.